ఒరేయ్, పోయిన ఈ రోడ్ని బాగు చేస్తానని ఒక్కడూ హామీ ఇవ్వటం లేదేంట్రా?
మా మేనత్తగారి ఊరికెళ్ళే దారిలో కాలవ మీద బ్రిడ్జి కూలిపోయిందిరా. మరో బ్రిడ్జి నిర్మిస్తానని ఎవ్వరూ అంటలేదేంట్రా?
మా ఊర్లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు పెచ్చులు ఊడిపోయి కూలిపోవడానికి సిద్ధంగా ఉందిరా. ఇది నాకు తెలుస్తుంది కానీ మా గ్రామ పెద్దలకు ఎవ్వరికీ తెలుస్తలేదేంట్రా?
మా ఇంటి ముందు డ్రైనేజీలో నీరు బయటికి పోక విపరీతంగా స్మెల్ వచ్చేస్తుందిరా. మా ప్రెసిడెంట్ గారు కూడా ఆ ఈదిలోనే ఉంటారు కానీ పట్టించుకోరేంట్రా?
మా ఒక్క గ్రామంలోనే చదువుకున్న యువత 2600 మంది ఉన్నార్రా. కానీ ఏ ఒక్కరూ కూడా మాకు ఉద్యోగాలు ఇప్పించండి, పరిశ్రమలు పెట్టించండి అని ఎవరూ అడగట్లేదేంట్రా?
మా గ్రామంలో చాలామంది రైతులే ఉన్నారురా. 5 గంటల కరెంటు వ్యవసాయ బోర్లు తిరగడానికి ఇస్తున్నారు, అది సరిపోవట్లేదు, ఇంకొక 2 గంటలు పెంచండి అని ఎవ్వడూ అడగట్లేదేంట్రా?
అవునరా, ఇటువంటి పనులన్నీ ఎవరు చేయాలరా?
మన నాన్నలు, మన తాతలు, మన అమ్మలు ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాలు చెయ్యాలి.
మరి చేస్తున్నాయా?
ఇవన్నీ వదిలేసి డబ్బులు పంచుతున్నాయిరా.
ఇలా అయితే రేపటి మన భవిష్యత్ ఏంట్రా?
ఏమో, అది మన అమ్మ నాన్నల చేతుల్లోనే ఉంది.